హాయ్ ఫ్రెండ్స్, మీరైతే ట్రైన్లలో వెళ్తున్నారా? అయితే జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. రీసెంట్గా అయితే ఒక ఘటన అయితే జరిగిందనమాట. అతనైతే software engineer, చాలా బీద కుటుంబం వాళ్ళది, చాలా బీద బీద కుటుంబం నుంచి వచ్చారు. వాళ్ళ పేరెంట్స్ అయితే చదువు మంచిగా చదివించడం వల్ల చదువుకొని ఇతను కూడా ఒక software engineer అయితే అయ్యాడు. మంచి జాబ్ అయితే చేస్తున్నాడు, ఇన్ఫోసిస్లో జాబ్ అయితే చేస్తున్నాడు. సో ఇంకొచ్చేసి రీసెంట్గా అది వచ్చింది కదా, అదేంటిది ఏదో ఫెస్టివల్ వచ్చింది కదా, ఆ ఫెస్టివల్కి అయితే ఊరు వెళ్దాం అనేసి వెళ్తుండగానైతే ఈ సంఘటన అయితే జరిగిందనమాట. వాళ్ళ ఇంటికి వెళ్దాం అనేసి ట్రైన్లో అయితే వస్తున్నాడు ఆ అబ్బాయి. వస్తుండగా ట్రైన్ అయితే ఫుల్ రష్గా ఉందంట, అంటే సీట్లు ఖాళీ లేవంట. సో బుకింగ్ కాదనమాట, జనరల్లో సీటు ఖాళీ లేవు. సో అందుకనేసి అతనైతే ఆ డోర్ దగ్గర అయితే కూర్చున్నాడు అనమాట. డోర్ దగ్గర మెట్లు ఉంటాయి కదా, మెట్ల దగ్గర అయితే కూర్చున్నాడు అనమాట. ఇంకా గట్కేసరు ఇలా వెళ్ళే దారి ఉంటుంది కదా, గట్కేసరు, బీబీ నగరు, ఇంకా అలా వెళ్ళే దారిలో క్రాసింగ్ అయితే ఒకటి అయితే ఉంటుంది, పగిడిపల్లి పగిడిపల్లి దగ్గర అయితే ఒకటి క్రాసింగ్ ఉంటుంది. సో ఆ క్రాసింగ్ దగ్గర అయితే వెళ్తుండగా ఆ క్రాసింగ్ దగ్గర ఇలా క్రాస్ అవుతుండగా అక్కడైతే చాలామంది దొంగలు అయితే ఉంటారంట ఫ్రెండ్స్. సో వాళ్ళైతే ఏం చేశారంట, ఈ అబ్బాయి కూర్చున్నాడు కదా, ఆడ క్రాసింగ్ అయ్యే ప్లేస్లో కొంచెం స్లో అవుతుంది కదా ట్రైన్ క్రాసింగ్ అయ్యే దగ్గర. సో ఆ స్లో అయిన టైంలో అయితే ఆయన ఆడ కూర్చున్నప్పుడు వాళ్ళైతే ఒక స్టిక్కుకు కుక్కెన్లా ఉంటుంది కదా, అలా పెట్టి స్టిక్కుకు అలా పెట్టి దాన్ని అయితే ఫోన్ లాగుదాం అనేసి ఇట్లా ఇట్లా లాగారంట. సో ఆ ఫోన్ లాగడంతో ఈ అబ్బాయి ఏం చేసిండు, ఫోన్ పట్టుకొని కూర్చొని ఇలా ఒత్తుతుండంట. సో ఫోన్ వాళ్ళు లాగడంతో ఏ ఏ ఫోన్ నా ఫోన్ ఏ మొబైల్ అనేసి ఇలా ఆయన కూడా ఇట్లా దూకేసిండట మొత్తం. అంటే మొబైల్ పోతుందనేసి కంగారులో అతను కూడా దూకేసిండంట. సో ఇక ఆ మొబైల్ దొరికిందో లేదో కానీ ఆయనకైతే చాలా గాయాలు అయ్యడంతో అప్పుడే హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళంటే, కానీ ఆ అబ్బాయి అయితే బతకలేడు, చనిపోయిందంటే చాలా పెద్ద గాయాలు అవడంతో. సో ఈ విధంగా అయితే జరుగుతున్నాయి అన్నమాట. ట్రైన్లో వెళ్ళేవారు కొంచెం జాగ్రత్తగా ఉండండి, మెయిన్ అక్కడ మెట్ల దగ్గర అయితే కూర్చోకండి అనేసి చెబుదాం అనేసి ఈ వీడియో అయితే తీసిన. వీడియోని అయితే నచ్చితే like, share, subscribe and comment. Thank you, bye bye.